Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియోలో చిన్నెరగడ్డల చికెన్ ఆలూ కర్రీ చేస్తున్నానండి. ఈ కర్రీ కట్ల పొయ్యి మీద చేస్తున్నాను. చిన్నెరగడ్డల చికెన్ ఆలూ కర్రీకి ఈ చిన్నెరగడ్డలు చికెన్లో వేసి చేయడం వల్ల ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కర్రీ వేడి వేడి రాగి సంగటిలోకి తింటే చాలా బాగుంటుంది. ఇంకా వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా చిన్నెరగడ్డల చికెన్ ఆలూ కర్రీకి కావలసినవి అల్లం, వెల్లుల్లి, తర్వాత నాలుగు టమాటాలు, రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్నెరగడ్డలను ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఇవైతే మనకు మార్కెట్లో దొరుకుతాయండి. పల్లెటూరులో అయితే ఇవి ఎక్కువగా పండిస్తారు, సంవత్సరం అంతా నిల్వ పెడతారు. తర్వాత కట్లపొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నెరగడ్డలను రెండు పచ్చిమిర్చిలను కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి చిన్నెరగడ్డలు వేయించుకోవాలి. చిన్నెరగడ్డలు లైట్గా వేయించుకోవాలండి. ఈ విధంగా లైట్గా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టించి పక్కన పెట్టుకున్న టమేటా, అల్లం వెల్లుల్లి, ఆనియన్స్ పేస్ట్ వేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. టమాటా అంతా బాగా ఆయిల్లో వేగి నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆలూని వేసుకోవాలి. తర్వాత చికెన్ కూడా వేసుకొని పసుపు కొద్దిగా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ టూ మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ మసాలా అంతా వేగే వరకు వాటర్ వేయకూడదండి. ఈ మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈ కర్రీని ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని వన్ మినిట్ వరకు ఉడికించుకుంటే చిన్నెరగడ్డల చికెన్ ఆలూ కర్రీ రెడీ అండి. వేడి వేడి రాగి సంగట్లకైతే చాలా బాగుంటుంది. ఇక వేడి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.